Hi, hello, welcome to my channel. నేను మీ కుమార్ దొమ్మాట. ఈరోజు మీకోసం ఒక మంచి వీడియోని అయితే తీసుకొని వచ్చేసిన. సో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో ఏంది అంటే, శ్రీశైలంలో సిద్ధిరామప్ప కొలను అనే వాటర్ ఫాల్స్ ఉంది. సో దాంట్లో అంటే డౌన్ చాలా లోపలికి దిగాలి, అది స్టెప్స్ అవుతున్నాయి దానికి. సో ఇవే స్టెప్స్. ఇవి దిగడానికి అయితే సైడ్లో చూసినట్టయితే మీరు డ్రాయింగ్స్ ఉన్నాయి. ఆ ఎత్తైన కొండల కింద మళ్ళీ దేవుడి విగ్రహాలు అవుతున్నాయి. సో ఇప్పుడు అవన్నీ చూపించుకుంటూ వెళ్తా వీడియోలో, స్కిప్ చేయకుండా మాత్రం కంప్లీట్గా వీడియో చూస్తారని కోరుకుంటున్నా. సో ఇది దిగడానికి మాత్రం చాలా స్టెప్స్ అవుతున్నాయి, కానీ దానికి ఏంటంటే వాటర్ ఆ స్టెప్స్ పైన డైలీ వాటర్ వచ్చేసి పాకరు వచ్చేసి ఉన్నాయి. సో అవి జారడము అట్లా అట్లా కొంచెం భయం భయంగానే ఉన్నాయి. సో మెల్లిగా కిందికైతే ఎలాగో అలా దిగేసినాం. దిగేసి కింద ఏముంది అసలు, ఆ వాటర్ ఫాల్స్ ఎలా ఉంది ఏందనేది, వాటర్ ఫాల్స్ ఎలా ఉంది సో చూపిద్దామని చెప్పేసి కింది వరకు అయితే దిగినాం. కిందికి వెళ్ళిన తర్వాత వాటర్ ఫాల్స్ చూస్తుంటారైతే మీకు కళ్ళు జిగేలు జిగేలమంటాయి. సో వీడియో పూర్తిగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం రండి. సో ఈ పెద్ద పెద్ద కొండలు అవుతున్నాయి. ఆ కొండల కింద విగ్రహాలు అవుతున్నాయి. నాగమ్మ తల్లివి, మళ్ళీ నాగదేవత విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి కదా. సో వెనకాల అదే గుట్టలోంచి వాటర్ అయితే మనకు వచ్చేస్తుంది. ఆ వాటర్లోంచి పైప్ అయితే పెట్టుకురు వీళ్ళు. దిగేది ఇటా అన్న అట
ఎక్కడికి పోతుంది?
ఇప్పుడు వస్తారు వాళ్ళు కూడా.
రండి.
పోవచ్చుగా ఇటు.
పోవచ్చు సార్, ఏం కాదు. రావాలంటే చెప్పండి.
ఏమొద్దులే.
అరే రండిరా రండిరా, గోవా కాదురా, ఇలాంటి వాటికి కూడా రండిరా రండిరా.